హాయ్ అండి, ఈరోజు నేను చేసేది బంగాళదుంపల పెరుగు పచ్చడి, అంటే పొటాటో పెరుగు పచ్చడి, ఆలుగడ్డల పెరుగు పచ్చడి. ఇదిగోండి, 2 ఆలుగడ్డలు ఇలా పీల్ చేసుకున్నాను, ఇలా తురుముకున్నాను, తురిమి కడిగాను. కొందరు ముక్కలు చేసి ఉడకబెట్టుకొని కూడా ఉడకబెట్టుంటారు, నేను ఇలా కాకుండా ఇలా చేశాను. ఇదిగోండి, ఒక హాఫ్ లీటర్ పెరుగు, అల్లం పచ్చిమిరకాయలు గ్రైండ్ చేసింది, కొత్తిమీర, దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, మిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు అండి. నూనె వేస్తాను, సారీ నూనె చూపించలేదు మీకు. నూనె వేస్తాను, కొంచెం నూనె. ఇది ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. నేను ఉడకబెట్టకుండా ఇలా తురుము వేయిస్తే బాగుంటుంది అనిపించింది నాకు, నేను అలా చేస్తున్నాను. ఉడకబెట్టుకొని ముక్కలు సన్నగా ముక్కలు చేసుకొని పెరుగులో కలిపేసుకొని ఇక పొయ్యి మీద వేయక్కర్లేదు పోపులో. కానీ నేను వేగితే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం. నేనేమో తురుముకొని కడిగేసుకున్నాను. చూసుకోండి, ఎవరికి ఎట్లా ఇష్టం అయితే అలా చేసుకోండి. కొందరేమో సన్నగా ముక్కలు తరిగేసేసి ఉడకబెట్టేసుకొని ఆ ముక్కలు కలిపేస్తున్నారు. కొందరేమో దుంపని ఉడకబెట్టేసి చేస్తున్నారు. చూసుకోండి, అది ఎలా ఎలా ఇష్టం అయితే అలా. నాకు ఇలా బాగుంది అనిపించింది, పీసులు పీసులుగా ఉంటుంది కదా తురిమితే, అది బాగుందేమో అనిపించింది నాకు. నాకు అనిపించిందని మీకు అనిపించాలని లేదు, చూసుకొని చేసుకోండి. ఇది కూడా బాగుంటుంది టేస్ట్. ఇది కదండి తిక్కుగా ఉంటుంది కదా, ఆలుగడ్డ అంటేనే తిక్కుగా ఉంటుంది. ఇదిగోండి, దీంట్లో అల్లం పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది కూడా కొంచెం వేగనిచ్చేసేసి అప్పుడు ఆలుగడ్డ వేద్దాం. ఆలుగడ్డ వేస్తున్నాను. ఇది రెండు పీసులు పీసులుగా మనకి నోటికి తగులుతూ ఉంటుంది. ఆ ముక్కల కన్నా ఇది బాగుందేమో అనిపించింది నాకు. ఇలా ఇలా వేగితే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు దీంట్లో వేసి కొంచెం పెరుగు పచ్చట్లో వేస్తున్నానండి. కొంచెం దీంట్లో వేసాను. ఇదంతా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొంచెం సేపు వేగనిద్దాం, సిమ్లో పెట్టుకోండి. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, అంతేనండి. మొత్తం దాంట్లో కలిపి మళ్ళీ చూసారా బాగా అయింది. ఇలా అయితే బాగుంటుంది, పంటి కిందకి పడుతూ బాగుంటుందని తింటుంటే అనుకొనుగ్గా ఉంటుంది, అందుకని వేసాను. చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వేసేసాను దీంట్లోకి. అంతేనండి కలుపుకోవడం. ఆలుగడ్డ పెరుగు పచ్చడి లేకపోతే బంగాళదుంపల పెరుగు పచ్చడి, ఎవరికి ఎట్లా అనిపిస్తే అలా. అంతేనండి. ట్రై చేయండి, ఇది కూడా ఎలా ఉంటుందో టేస్ట్ చేయండి. చూసారా ఎంత బాగుందో అనుకోనుగ్గా. వీళ్ళు అన్నంలో వేసుకు తింటే ఎంతైనా బాగుంటుంది. ప్లస్ ఇది మనం బిర్యానీలోకి వాటికి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఉల్లిపాయ ఇది కాకుండా ఇలా కూడా చేసుకు తింటే చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్కి వాటికి చేసుకు తింటే ఇదే బాగుంటుంది. దానికన్నా టేస్ట్ చూడండి. కిందసారి మిక్సర్ వెజిటబుల్ రైతా చూపించాను, ఇప్పుడేమో ఆలు రైతా. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.